దేవుడు అబ్రహామును పరిశోధించెను ఎట్లనగా అని చెప్పి ఎట్లా పరీక్షించాడో పరిశోధించాడో, ఇవ్వకివ్వకివ్వకివ్వక ఒకడిని ఇచ్చాడు, ఆ ఒకడిని కూడా నాకు ఇవ్వమన్నాడు. ఏంది ఇది? పరీక్ష. పరిశోధన అన్నా పరీక్ష అన్నా ఒకటే. స్తోత్రం. యోహాను సువార్తలో మీరు కానీ చూడగలిగితే ఏమి చెయ్యని ఎరిగి ఉండి తాను తెలుసు, ఏసైకి తెలుసు, ఏం చేయాలో ఏసైకి తెలుసు. అయినా సరే ఫిలిప్పును అడిగాడు, ఇంతమందికి రొట్టెలు ఎక్కడి నుంచి తెద్దాం? యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనం చదువు నాయనా. చూడండి నాయనా, తొందరగా చూడండి.
కాబట్టి యేసు కనులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పు నడిగెను గాని
ఎవరిని అడిగాడు?
ఫిలిప్పును అడిగెను గాని
అబ్బా, ఆయనకు తెలియదా వీళ్ళకి రొట్టెలు ఏడదేవాలో? చూడండి అక్కడ ఏం రాసి ఉంటుందో.
ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగెను.
అది ఏమి చేయవలెనో తాను ఎరిగి ఉండియు అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగాను. చూడండి ఆయన ఏం చేస్తున్నాడో. ఫిలిప్పు, ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి ఆహారం పెట్టి పంపించాలి, ఇంతమందికి రొట్టెలు ఎక్కడి నుంచి తెప్పిద్దాం? ఏం చేద్దాం? పెద్ద చిక్కొచ్చి పడిందే. ఏం చేయాలో ఏసైకి తెలిసి కూడా అతన్ని పరీక్షించుటకు అలాగడిగాను. పరీక్షించడానికి అడిగాడట. అబ్రహామును పరిశోధించాడట, ఫిలిప్పును పరీక్షించాడట. గిద్యోను దగ్గర ఏమంటాడో తెలుసా? నేను వారిని పరిశోధించున్నట్లు నీళ్ల దగ్గర వాళ్ళని నీళ్లు త్రాగటానికి నువ్వు ప్రేరేపించమన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం తీసుకో. పరిశోధించే దేవుని సంతానం, దేవుని పిల్లల మనం. మన తండ్రి ఎవరో తెలుసా? మనల్ని పరిశోధించేవాడు, పరీక్షించేవాడు. చూడు నాయనా, న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగో వచనం చదువు. పదివేల మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది, నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను, ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను, ఇతడు నీతో పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. ఏం చేశాడు అక్కడ? నానా గిద్యోను, వీళ్ళు పదివేల మంది ఉన్నారు, కానీ ఈ పదివేల మంది కూడా ఒరిజినల్ సరుకు కాదు నాన్న, డమ్మీ సరుకు ఇది. ఇందులో ఎవరు నీకు యోగ్యులో ఎవరు నీకు అయోగ్యులో నేను డిసైడ్ చేస్తాను, నేను టెస్ట్ చేస్తాను నాన్న, నువ్వు వాళ్ళని నీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళమ్మా అన్నాడు. మన దేవుడు ఎవరో మీరు చెప్పండి, అందరు చెప్పాలి గట్టిగా. ఆ పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. ఈ మూడు చోట్లేనా ఇంకా ఎక్కడన్నా ఉందా?
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఆహా, ఆ చూడండి.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత
ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది అవసరమును బట్టి, తర్వాత నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై, పరీక్షకు నిలిచినదై, పరీక్షకు నిలిచినదై.
నాశనమౌపో నాశ
స్తోత్రం. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. నాలుగో వచనం, మన విశ్వాసం పరీక్షలో పెడతాడంట. నాలుగు, అంతేనా? ఇక్కడ పరీక్ష అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్లో కూడా మళ్ళీ మనకి టెస్ట్ ఉంటుంది. ఆ మరి అడుగడుగున టెస్టే. ఆ దినమున అగ్నియే దాన్ని తేటపరచును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము. ప్రతి వాడును ఎలాగో కట్టుచున్నాడో చూసుకోవలెను.
ఎవడైనను పన్నెండవ వచనం
మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము చదువు.
పన్నెండవ వచనం ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి
కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఆ దినము దాని తేటపరచును, దాన్ని అగ్ని చేత బయలుపరచబడును. అది అగ్ని చేత బయలుపరచబడును.
మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
అదండి సంగతి. నాయనా, మన విశ్వాసాన్ని, మన ఓర్పుని, మన నిరీక్షణని, మనలోని ప్రేమని మొత్తాన్ని టెస్టింగ్లో పెడతాడు ఆయన. అసలు నాకే టెస్ట్